అనుసారముగా నడుచుకొనుడి.
మీరు శరీరేచ్ఛను నెరవేర్చరు.
ఏంటండి, ఎవరు ఆత్మానుసారులుగా నడుస్తారో వారు శరీరేచ్ఛలను. బాగా వింటున్నారు ఈ మాట, ఎందుకంటే కింద ఉంది అసలైంది, మనం రాబోతున్నాం. శరీరేచ్ఛలు ఏంటో ఆత్మ యొక్క స్వభావం ఏంటో చూస్తాం. మనందరం ఆత్మీయులం. పరిశుద్ధాత్మ, ఆత్మ నడిపింపు, దర్శనము, వివేచము అన్నీ ఉన్నాయి మనకి. మీకు సంగతి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఎవరిలో పరిశుద్ధాత్మ ఉంటుందో వారిలో మొట్టమొదటిగా ఏం చేస్తుందో తెలుసా? పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చి లోకమును పాపమును ఒప్పింపచేస్తాడు. దేవుని స్తోత్రం. మనలో పరిశుద్ధాత్మ ఉంటే లోకమేంటో పాపమేంటో తెలుసుకొని పాపమును ఒప్పుకొని విడిచిపెట్టేస్తాం. పాపాన్ని చేయం. పాపాన్ని చేస్తున్నామంటే మనలో ఏం లేదు, మనలో అందరిలో వెలుగుదోతే. ఏదోత అంటే మళ్ళీ కొంతమంది కోపం, రేపు వచ్చే ఆదివారం కొంతమంది వెళ్ళిపోతారు. నాకు వాక్యం తెలియదు, వాక్యం నాకు తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ కానీ ఉన్న వివరణ ఉన్న వివరణ ఏమన్నాడు?